నమస్కార్ గోర్ బాయ్ భియావో బాయ్ ఓ. వ్యాపారం చేయాలన్న కోరిక ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. అలాగే ఏ వ్యాపారం మంచిది అన్నది, ఎలా పెట్టాలి ఏంటి అనేది ఆలోచించే వాటిల్లో the best వ్యాపారం వచ్చేసి ఆయిల్ మిల్ అండి. నూనె గానుగ. నూనె గానుగలో నుంచి నూనె ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది ఈరోజు మీరు చూడబోతున్నారు. మా బెస్ట్ ఫ్రెండ్ ఈ మిషన్ పెట్టిందండి. అసలు ఎలా ఉంటుంది ఏంటి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది చూడాలన్న ఉద్దేశంతో నేను వెళ్ళాను. వెళ్ళి ఈ నూనె గానుగను పరిశీలించడం, అక్కడ ఆయిల్ ప్రోడక్ట్స్ను పరిశీలించడం అయితే జరిగింది. ఇది నూనె గానుగండి. ఈ మిషన్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు. ఈ మిషన్ ఇంకా అలా తిరుగుతూనే ఉంటుంది. మనకు కరెంట్ ఛార్జెస్ అనేది పడతా పడుతుంది. అలాగే శనగగుండ్లు ఇందులో వేసినప్పుడు బాగా ఇంక పల్లీలు కూడా ఇంక ఇలా తిరుగుతూనే ఉంటుంది. అలా తిరిగి చూడండి ఎంత నుజ్జు నుజ్జు అయ్యి పౌడర్ రూపంలో ఉంటుందో. ఆయిల్ మాత్రం ఇక్కడ నుంచి చిన్నగా డ్రాప్ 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 టు కారుతానే ఉంటుందండి. ఈ బకెట్లో చూడండి, ఆ నూనె గానుగ అనేది ఇంక ఇలా తిరుగుతూనే ఉండి రోజుకొచ్చేసి కొన్ని లీటర్ల చొప్పున వాళ్ళు ఆయిల్ని తయారు చేయటం జరుగుతుంది. శనగ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే కొబ్బరి నూనె, ఆయిల్కి సంబంధించిన ఎన్ని ఆయిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ నూనె గానుగలో వేసి తయారు చేస్తున్నారండి. అలాగే వాళ్ళు సేల్ కూడా చేసుకుంటున్నారు. ఎలా సేల్ అవుతుంది ఏంటనేది చిన్నగా వ్యాపారం ఏదైనా స్టార్టింగ్లోనే మనకు లాభాలు వచ్చి పడేవండి. మార్కెటింగ్ మనం చేసుకున్న దాన్ని బట్టి చిన్నగా ఒకదాని తర్వాత step by step step by step marketing అనేది మనకు వస్తుంది. మీరు చూస్తున్న ఇవన్నీ ఆల్రెడీ వేసినాయండి. నూనె గానుగలో వేసిన చెక్క ఇదంతా. దీన్ని కూడా వేస్ట్ పోనివ్వరు, దీన్ని పశువులకు వేస్తారు. అసలు ఇందులో పోవాల్సిందంటూ ఏమీ ఉండదు. అన్నీ మనీ పరంగా కానీ ఏదైనా సరే ఆయిల్ మిల్ అనేది the best mill అనేసి అంటున్నారు. ఇంకోటి ఏంటంటే మనం నిత్యం నిత్యం ఇంట్లో వాడుకునే అవసరాల్లో నిత్య అవసరం సరుకు కాబట్టి అది ఆయిల్ లేకుండా అసలు ఇప్పుడు ఏది చేయట్లేదు, ఏ కూరలు చేయట్లేదు, ఏమి చేయట్లేదు, అది మీకు తెలుసు కాబట్టి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ విత్తనాలండి. ఇవి చూడండి, సన్ఫ్లవర్ ఆయిల్ విత్తనాలను ఆ విత్తనాలను గానుగలో వేసేసి బాగా పౌడర్ చేసేసి అప్పటికప్పుడు మన కళ్ళ ముందు ఆయిల్ తీస్తారు కాబట్టి. అయితే నేను వాళ్ళని అడిగాను, ఎంత వేస్తే ఆయిల్ వస్తుంది అంకుల్ అని అడిగితే, అంటే సపోజ్ ఒక కింటా వేస్తే కింటా వస్తుందా అంటే, అలా ఎలా వస్తుందమ్మా, అలా రాదు, మీరు యాభై కిలోలు వేస్తే ఒక పాతి కిలోల ఆయిల్ వస్తుంది, యాభై కిలోల బస్తా వేస్తే పాతి కిలోల ఆయిల్ వస్తుంది అనేసి ఆ అంకుల్ చెప్పారు. ఇప్పుడు ఆ వచ్చిన ఆయిల్ని ఇలా మొత్తం బాటిల్స్లో నింపుకొని మొత్తం సేల్ చేసుకుంటున్నారు. ఎటువంటి కల్తీ లేకుండా మన కళ్ళ ముందు తీసిస్తారు కాబట్టి ఆ ఆయిల్ చాలా వరకు అక్కడే వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఇదంతా చెక్కండి, ఆల్రెడీ వేసింది నూనె గానుగలో వేసేసి మిగిలిన పౌడర్ రూపంలో ఉన్న దాన్ని కూడా పశువులకు మేతగా దీన్ని వేస్తారు. ఇది కొబ్బరి చెక్క చూడండి. అలా వచ్చిందాన్ని వచ్చిందాన్ని ఓ పెద్ద పెద్ద బేషన్లో, పెద్ద పెద్ద పాత్రలో పెట్టేసి వాటిని నిలవ ఉంచుతారు. మనం అనుకుంటాము ఫ్రెష్గా ఆయిల్ తీస్తారు కదా, అది మన వంటగదిలో వాడుకోవచ్చు కదా అన్న రీతిలో మనం అనుకుంటారు. కానీ ఆయిల్ ఎప్పుడైనా సరే కనీసం తీసిన తర్వాత ఒక వారమైనా నిలవ ఉండాలండి. నిలవ ఉన్న తర్వాతే వాడాలంట వాళ్ళు చెబుతుంది. అప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది, కింద సన్నటి ఏమన్నా వేస్ట్ ఉన్నా కూడా కిందకు పోతుంది. అంటే వాటిలో వచ్చే పౌడర్ రూపంలో వచ్చే మాత్రం కిందకు వచ్చేస్తుంది. చూడండి, ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ మొత్తం పాత్రలో పెట్టేసి వాటిని నిలవ ఉంచేశారు. వాటిని అలా ఆయిల్గా ఉంచుకున్న వాటిని బాటిల్స్ ద్వారా బాటిల్ ఫిల్ చేసేసి పక్కన పెట్టేస్తారు. ఆయిల్ తీసినవన్నీ చూడండి బాటిల్స్. మిషన్ పెట్టడానికి ఉన్నంత వరకు ప్లేస్ ఉంటే సరిపోతుంది, ఆయిల్ మిల్ రన్ చే రన్ చేసుకోవచ్చు అంటున్నారు. సో ఆయిల్ మిల్ వల్ల ఎటువంటి నష్టం ఉండదు. బస్తాల లెక్క మనకు సన్ఫ్లవర్ ఆయిల్ విత్తనాలు కానీ, శనగిత్తనాలు కానీ, అలాగే కొబ్బరి కానీ ఏదైనా బస్తాల రూపంలో మనం తెచ్చుకుంటాం కాబట్టి మనం ఒక యాభై కిలోలు ఇస్తే యాభై కిలోలు గానులో సపోజ్ నేను చెప్తున్న ప్రకారం యాభై కిలోలు మనం విత్తనాలు కానీ ఏదైనా వాడితే పాతి కిలోలు ఆయిల్ వరకు కన్ఫామ్గా వస్తుంది. అది మనం చేసుకునే దాన్ని బట్టి.